డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా, పొలిటికల్ పరంగా చూస్తుంటే ఎలా అనిపిస్తుంది, రూలింగ్ ఎలా అనిపిస్తుంది, అసలు ఏం చెప్తారు?
We are so happy for him. So ఆయన మాకు ఇంకా కావాలి. ఆయన ఇప్పుడు చేస్తుంది లైక్ 1% అనే చెప్తాం మేము. ఆయన వస్తే we can get all entire 100% developed Andhra Pradesh అనేది మనం చూడగలం.
బేసిక్గా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఉండగానే చాలామంది పాయింట్అవుట్ చేసి, టార్గెట్ చేసి, పవన్ కళ్యాణ్ ఐడెంటిఫై చేసి ట్రోల్ చేస్తున్నారు, రూమర్ స్ప్రెడ్ చేస్తున్నారు. సొంత ఇంట్లో వాళ్ళని, లేడీస్ని కూడా పాయింట్అవుట్ చేసి బయటికి తీసుకొస్తున్నారు. ఇంట్లో ఆడవాళ్ళ జోలికి కూడా వెళ్తున్నారు కదా, ఎందుకు పవన్ కళ్యాణ్కి ఇవన్నీ అవసరం అంటారా?
సార్, అది హేట్ రేట్ వస్తుంది అంటే మనం ఒక మంచి పని చేస్తున్నాం కాబట్టి మనల్ని ఒకరు హేట్ చేస్తున్నారు. ఎప్పుడైతే మనం ఒక మంచి పని చేసి వాళ్ళకి మనం మంచి అని తెలుస్తుంది ఎదుటోడికి మనది. సో ఆ టైం దానివల్ల హేట్ రేట్ వస్తుంది తప్పితే ఆయన he is perfectly all right.
So basically Pawan Kalyan గారు ఉన్నారు కదా, సో మొన్న రీసెంట్గా ఆయన మీటింగ్స్ అటెండ్ అవ్వడం, మీటింగ్స్ పెట్టడం జరుగుతుంది. సో ఆ మీటింగ్స్ అప్పుడు గుడ్ వేలో ఉండిద్దా, నెగిటివ్ పరంగా, క్యాష్ పరంగా ఈ టైప్ ఆఫ్ నెగిటివ్గా ఉండిద్ది అంటారా, పాజిటివ్ పరంగా ఉంటుందా? ఆయన ఏ స్పీచ్ పెట్టినా కూడా కొద్దిగా ఒకళ్ళు కామెంట్ చేసినట్టు, ఒక ఐడెంటిఫై చేసినట్టు చేస్తారని కొంతమంది అంటున్నారు. ఆ స్పీచెస్ పరంగా మీరు ఏం చెప్తారు?
లేదు సార్, అలా అయితే ఏమీ జరగదు సార్. అసలు నెగిటివిటీ అనేది పవన్ కళ్యాణ్ మీద వస్తుంది అంటే that is the only reason. ఏంటి అంటే వీళ్ళు ఈ అపోజిషన్ పార్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్న హేట్ రేట్ అంతే అది మా మీద.
పవన్ కళ్యాణ్లో ఏ విషయంలో మీకు ఇష్టం?
మా దేవుడు అంతే సార్.
అవునా? అభిమానం ఎందుకు అంత అభిమానం, అంత లైకింగ్ ఎందుకు?
దేవుడి మీద అభిమానం ఎందుకంటే ఏం చెప్తాం sir.
So coming to movies పరంగా చూస్తే పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు మూవీ కానీ, ఓజీ లాంటి మూవీస్ కానీ ఇంకా రాబోయే రోజుల్లో వస్తాయంటారా? ఇవన్నీ చివరి రోజుల్లో మనం వదులుకోవడమే అంటారా ఇంకా?
లేదు సార్, ఖచ్చితంగా మూవీస్ రిలీజ్ అవుతాయి, థియేటర్కి వెళ్తాం, పేపర్లు ఎగురుతాయి, అది మాత్రం ఫర్ షూర్.
అవునా? ఇటుపక్క చూస్తున్నట్లయితే మాట వినాలి సాంగ్ పాడారు కదా ఆయన ఓన్ వాయిస్తో, అదే అలా అనిపించింది?
ఆసమ్ సార్, రోజు అది పెట్టుకుంటే కానీ నిద్ర రాదు నాకు.
కొంతమంది ట్రోల్ చేస్తున్నారు కదా, మాట వినాలి సాంగ్ కూడా not very well అని కావాలని ట్రోల్ చేస్తున్నారు కదా.
చెప్పాం కదా సార్, మంచి వాళ్ళకి ఎప్పుడు చెడు ఎక్కువ ఉంటుందిగా.
రీసెంట్గా ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఒక మెయిన్ లీడర్ ఒక మాట అన్నాడు కదా, పొలిటికల్ పరంగా చూస్తున్నట్లయితే ఎల్లకెళ్ళకి ఒకసారి అయ్యాడు, అది కూడా ఎమ్మెల్యే జీవితం మొత్తానికి, ఆయన కార్పొరేటర్కి ఎక్కువ MLA కి తక్కువ అన్నట్టుగా కామెంట్ చేశారు కదా, దీని మీద మీ అభిప్రాయం?
వాళ్ళు ఏం చేశారు సార్, అన్నవాళ్ళు కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా. మేము ఒక స్టెప్ వేసాం, ఫ్యూచర్ ఇంకా ఉంది కదా, ఈ రోజుతో మాది అయిపోలేదు కదా.
మీకు ఎక్కువగా పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్లో ఎక్కువగా ఇష్టపడతారు, మూవీస్ పరంగా ఎక్కువ ఇష్టపడతారు?
ఆయన ఒక పర్సన్గానే ఎక్కువ ఇష్టం సార్.